దక్షిణం మెయిన్ డోర్ ఉండి ఆ ఇల్లు ఎటువైపు జరిపి కట్టాలి? చాలా మంది ఏపీ తెలంగాణలో పాటించే నియమం అయితే ఒకటే ఒకటి ఏంటంటే, ఎవరైతే దక్షిణంలో మేము ఎక్కువ ఖాళీ పెడతాము కానీ తూర్పులోనే పెడతామన్నారు అనుకోండి, ఆటోమేటిక్ ఏమవుతుందంటే దక్షిణము తూర్పు ఎక్కువ ఖాళీ వచ్చింది కాబట్టి ఇల్లు ఆగ్నేయానికి జరిగింది, వాయువ్యానికి.
తిరిగిపోయి జరిగిపోయి. అవునండి.
అంటే ఆగ్నేయమైన వాయువ్యమైన రెండు ఒకటే. ఈ ఇల్లు ఫెయిల్. ఎవరికైతే మేము మా కళ్ళతోని చూసే నమ్ముతామని మాట్లాడతారో రండి. కట్టే విధానం తెలియకుండా నైరుతిలోనే ఇల్లు కడతానంటే ఎవడేం చేయలేడండి. శాస్త్రంలోని డెప్త్ మహర్షులు ఎన్నో కండిషన్స్ చెప్పారు. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు దక్షిణం ఫేసింగ్ ఇల్లు లేదంటే దక్షిణం మెయిన్ రోడ్ ఉండి దక్షిణం మెయిన్ డోర్ ఉండి ఆ ఇల్లు ఎటువైపు జరిపి కట్టాలి? చాలామంది ఏపీ తెలంగాణలో పాటించే నియమం అయితే ఒకటే ఒకటి ఏంటంటే నైరుతిలోనే ఇల్లు కట్టాలి. ఇంతే కదా మాట్లాడేది. సో అసలు దాని కండిషన్ ఏంటి ఇప్పుడు మనం టోటల్గా డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం. అసలు దక్షిణం ఫేసింగ్ అనేది ఫెయిల్ అయిపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం డీటెయిలింగ్గా ఒకసారి మాట్లాడదాం, మీరు చూడండి ఒకసారి. అసలు దక్షిణం రోడ్ ఫేసింగ్ తీసుకున్నప్పుడు 100% మీరు ఏం పాటించవచ్చు అంటే ఈశాన్యంలో ఇల్లు కట్టాలండి. అర్థమైందా? సో దక్షిణంలో ఎక్కువ ఖాళీ పెట్టాలి, దానికంటే కొంచెం తక్కువ పడమరలో పెట్టాలి, ఉత్తరంలో 1 పార్ట్ వదిలేసేయాలి, తూర్పులో 1 పార్ట్ వదిలేసి ఇలా కడితే ఇది అన్నిటికంటే టాప్ మోస్ట్ హౌస్. కానీ ఏపీ తెలంగాణలో పాటించే నియమం ఏంటంటే ఇది మొత్తం రోడ్ అనుకుందాం, ఓకేనా? ఇది రోడ్, ఇది సౌత్ రోడ్, ఓకేనా? సౌత్ రోడ్లో వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఇల్లు అనేది నైరుతి వైపుకు జరిపేసేసి తూర్పులో డోర్ పెట్టడం, లేదంటే దక్షిణంలో డోర్ పెట్టడం. ఇలా చేసినప్పుడు ఉత్తరంలో ఖాళీ ఎక్కువైంది, తూర్పులో ఎక్కువ ఖాళీ అయింది. ఈ ఇల్లు కూడా అంతగా యోగించదండి. అర్థమైందా? కాబట్టి ఏపీ తెలంగాణలో తెలిసిన ఒకే విషయం అందరికీ ఏంటంటే, సార్ మా ఇల్లు నైరుతిలో కట్టాలి, తూర్పు ఉత్తరమే ఖాళీ ఉండాలి. ఇది రాంగ్ సిస్టమ్. ఇది ఒరిజినల్ పురాతన శాస్త్రాలన్నీ తిరిగేస్తే దీని క్లారిటీ ఏమొస్తుందంటే మీకు దక్షిణమే అన్నిటికంటే ఖాళీ ఎక్కువ ఉండాలి.
అవునండి.
దీనిని ఈశాన్యపు ఇల్లు అంటారు, ఓకేనా?
అవును.
ఇప్పుడు నెక్స్ట్ తూర్పు ఇల్లు గురించి మాట్లాడదాం. దక్షిణం రోడ్ ఉన్నప్పుడు స్థలంలో ఇల్లు అనేది తూర్పు వైపు కట్టి, ఉత్తరంలో దక్షిణంలో సమానమైన ఖాళీ పెట్టి, తూర్పులో ఒక భాగం వదిలిపెట్టి పడమరలో ఎక్కువ ఖాళీ పెడితే ఇది మొత్తం ఓవరాల్గా జరిగింది ఎటు అంటే తూర్పు వైపు జరిగింది కాబట్టి తూర్పు ఇల్లు అవుతుంది.
తూర్పు వైపు.
ఇది కూడా నంబర్ 1.
తూర్పు. అవును.
ఇప్పుడు నెక్స్ట్ మాట్లాడితే ఉత్తరం ఇల్లు అంటే స్థలం మొత్తంలో దక్షిణంలో ఎక్కువ ఖాళీ పెట్టాలి, తూర్పులో అండ్ పడమరలో సమానమైన ఖాళీ పెట్టి ఉత్తరం వైపు జరపాలి, ఉత్తరంలో 1 పార్ట్ వదిలేసేయాలి, దక్షిణం ఎక్కువ ఖాళీ వదలాలి.
అవును.
ఈ ఇల్లు నంబర్ 1. ఎప్పుడైతే ఒక మెయిన్ ఇంపార్టెంట్ వీళ్ళు ఫెయిల్ అవుతారు అంటే, అసలు ఒక దక్షిణం ఫేసింగ్ వాళ్ళు ఎప్పుడు ఫెయిల్ అయిపోతారు అంటే ఒకటే ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్ ఏంటి అంటే వాయు ఇల్లు కట్టి వాళ్ళు ఫెయిల్ అవుతారు.
జరిగిపోతుంది, వాయువు పక్క జరిగిపోతుంది.
అసలు వాయు ఇల్లు అంటే ఏంటి, దీన్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వాయువ్యపు ఇల్లు అంటే ఎవరైతే దక్షిణంలో మేము ఎక్కువ ఖాళీ పెడతాము కానీ తూర్పులోనే పెడతామన్నారు అనుకోండి, ఆటోమేటిక్ ఏమవుతుందంటే దక్షిణము తూర్పు ఎక్కువ ఖాళీ వచ్చింది కాబట్టి ఇల్లు ఆగ్నేయానికి జరిగింది, వాయువ్యానికి.
జరిగిపోయి జరిగిపోతుంది. అవునండి, వాయువు
అంటే ఆగ్నేయమైన వాయువ్యమైన రెండు ఒకటే. ఈ ఇల్లు ఫెయిల్.
మూలగా జరిగిపోయింది.
క్లారిటీ వచ్చిందా?
అవును
ఈశాన్యం ప్రశాంతమైన వాతావరణం, నైరుతి ప్రశాంతవంతమైన వాతావరణం, ఆగ్నేయం ఫైర్, వాయువ్యం ఫైర్. ఈ రెండు మూలల్లో కట్టొద్దు. ఇప్పుడు దక్షిణం గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. సో ఇక్కడ మీరు ఏదైతే ఇప్పుడు చూసారో మీరు క్లియర్గా నేను టోటల్గా నీట్గా స్కెచ్తో కూడా గీసి చూపించాను.
అవును
ఒక లాస్ట్ వీడియో మనం చెన్నైది చేసాం.
అవును
చెన్నైది చేస్తే సార్ స్కెచ్ వాడండి సార్ అంటే ఈరోజు స్కెచ్ కూడా చేస్తున్నాం.
అవును సార్, అవును
సో ఇక్కడ చూడండి అండి, ఒకటే మాట ఏంటిది అంటే మనం 100% దక్షిణం రోడ్ ఉంటే దక్షిణంలోనే ఖాళీ ఉండాలి.
అవును, ఎస్ సార్,
నేను ఒకటి చెప్తానండి, అసలు దక్షిణంలో ఖాళీ ఉన్న ఇల్లు మీరు చూసారా?
చూసాను, ఉన్నాయి.
మీరే అడుగుతారు కదా జనరల్గా, ఇప్పుడు ప్రేక్షకులు అడుగుతారు కదా, చెప్పండి ఈ ఊర్లో లేవా
అవును ఉన్నాయి, రాజులీడు ఉన్నాయండి.
రాజుల ఇల్లు ఉన్నాయా?
రాజులీడు ఉన్నాయి.
సింహ స్వరూపం అంటాను నేను.
అవును
దక్షిణం రోడ్ ఖాళీ ఉంటే దక్షిణం ఫేసింగ్లో ఉత్తరం తక్కువ ఉండి దక్షిణం ఎక్కువ ఉంటే సింహ స్వరూపం అని మాట్లాడతాను నేను.
ఇప్పుడు ఉందండి.
వాళ్ళు అట్లున్నారా లేదా?
ఇప్పుడు యాక్చువల్గా అంటే వాళ్ళది దక్షిణ ఇల్లు అంటే మీకు రాజుల వీధి అంటే మన దేవుళ్ళలో రాజుల వీధి ఉంటుంది, అందులో.
ఎక్కడుందో ఒకసారి అడ్రస్ కూడా చెప్పండి, జస్ట్ ఊరికే శాంపుల్. రాజుల వీధి, భీమడోలులో రాజుల వీధి. మేము మా కళ్ళతో చూస్తామని మాట్లాడతారు చాలా మంది, రండి వచ్చి చూడండి.
అవును, యాక్చువల్గా ఏంటంటే దాన్ని కూడా ఫోర్త్ ప్లేస్లో గుమ్మం సార్, బ్రహ్మాండంగా ఉంటుంది గుమ్మం.
ఫోర్త్ ప్లేస్లో గుమ్మం. తూర్పు పడమర ఖాళీ ఎట్లా ఉంది? సమానం ఉందా?
తూర్పు దక్షిణంలో ఎక్కువ ఎక్కువ, తూర్పు, ఉత్తరం, తర్వాత ఈ ఇటు పడమర, ఈ నాలుగు సమానంగా ఉంటాయి.
ఏమైనా ఎక్కువ తక్కువ ఉందా? దక్షిణంలో ఎక్కువ, అంటే ఉత్తరం ఇల్లు అది. సో ఉత్తరం ఇల్లు అనేది ఆటోమేటిక్గా ఉంది.
ఉత్తరం ఎక్కువ. అవును
సో నిజంగా అట్లాంటి స్థలము అట్లాంటి ఇల్లు మేము చూస్తామంటారు కదా, నిజంగా భీమడోలులో ఉంది. శ్రీధర్ గారి నంబర్ కూడా పక్కన డిస్ప్లే అవుతుంది కదా.
అవును అవును
ఎవరికైతే మేము మా కళ్ళతోని చూసే నమ్ముతామని మాట్లాడతారో రండి, అంతే కదా, ఇంకేం కావాలి?
అవును. అసలు అందుకే ఇప్పుడు ఎందుకంటే తూర్పు ఉత్తరాన్ని కలవలేదు.
పోనీ ఒక్క నిమిషం, వాళ్ళు ఇల్లు కట్టేం 2 నెలలు అయిందా 3 నెలల?
ఈ 80-90 ఏళ్ళు అయింది సార్ కట్టింది.
90 ఏళ్ల ఇల్లు అందుకని అది అందుకని చెప్పాలి, అది మొన్న మొన్న కట్టారేమో అని మాట్లాడతారు వాళ్ళు మహానుభావులు.
అవి ఇప్పటికీ ఆ ఇంటికంటే ఇప్పటికీ ఆ ఇంటికి లేదండి, ఇప్పటికీ మొన్న మనం డిస్ప్లే పెట్టాం సార్ ఒకసారి ఒక రాజమహల్లో ఉంటుంది అది ఆ ఇల్లే మరి అది అదే కదా సార్.
అవునవునవునవునవును, ఓకే, రైట్, సూపర్. సో మనకిప్పుడు ఇంత కంటెంట్ ఇస్తున్నాం కదండి. సో ఇప్పుడు తూర్పుకు సంబంధించి డిస్కషన్ అయిపోయింది, దక్షిణం అయిపోయింది. 100% కట్టే విధానం తెలిస్తే 100% మీరు ఒక టాపర్ అవుతారు. కట్టే విధానం తెలియకుండా నైరుతిలోనే ఇల్లు కడతానంటే ఎవడేం చేయలేడండి. శాస్త్రంలోని డెప్త్ మహర్షులు ఎన్నో కండిషన్స్ చెప్పారు. ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. Stay tuned to our channel. Thank you అండి.